నెల్లూరు జిల్లాలో డబ్బులున్న వారు అభ్యర్థులుగా నిలిచి డబ్బుతో ఏమైనా చేయాలని చూస్తున్నారని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో మూడు వేల నుండి తొమ్మిది వేల రూపాయల వరకు ఇస్తున్నారని, వాటిని ఆధారాలతో సహా నిరూపిస్తామని, కులాల వారీగా డబ్బులు పంచుతున్నారన్నారు. సామాన్యుడు ఖలీల్ అహ్మద్ మీద గెలవడం కోసం నారాయణ కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చేస్తున్నారన్నారు. సుమారు పద్నాలుగు వందల మంది బయట వ్యక్తులను తీసుకొచ్చి అరాచకాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
చూస్తా ఉన్నారు, గత నెల రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో అనూహ్యంగా అద్భుతంగా కూడా ప్రజాస్పందన రావడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ఆదరణ, ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ అందరూ కూడా ఈరోజు వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. నాయకులు కొంతమంది మారినా కూడా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వైఎస్ఆర్సీపీ పట్ల వారికి ఉన్నటువంటి నమ్మకం కానీ, వారికి ఉన్నటువంటి ప్రేమ కానీ తగ్గలేదని ఈరోజు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రధానంగా నెల్లూరు జిల్లాలోకి వచ్చేటప్పటికి కొన్ని విచిత్రమైన పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఇందాకే పెద్దలు విజయసాయిరెడ్డి గారు చెప్పారు, చాలా దగ్గరలో అన్ని దగ్గరలో కూడా డబ్బులు ఉన్న క్యాండిడేట్లను మాత్రమే తెలుగుదేశం వాళ్ళు పెట్టినప్పుడు డబ్బులతోనే ఏదైనా చేయగలమని వారు ఈరోజు భావిస్తూ వారు చేస్తున్నటువంటి పనులు కొన్ని ఉదాహరణలు ఏంటంటే, కులాల వారీగా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కుల వాళ్ళు ఉన్నప్పుడు ఒక్కొక్క రేటు నిర్ణయించి కొన్ని దగ్గరలో మూడు వేలు, కొన్ని దగ్గరలో ఐదు వేలు, కొన్ని దగ్గరలో తొమ్మిది వేల రూపాయల వరకు కూడా ఓటుకి చెల్లించినట్లుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రికార్డు రూపంలో విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలానే నెల్లూరు నగరంకి వచ్చేటప్పటికి కొన్ని దగ్గరలో ఐదు వేలు, కొన్ని దగ్గరలో మూడు వేలు, రకరకాలుగా కులాల వారీగా, అంటే అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఒక కుల పార్టీ అని అందరూ కూడా అంటా ఉంటారు. దాన్ని ప్రూఫ్ చేసుకుంటూ ఈరోజు వీరు ఈ విధంగా ప్రజలని కానీ వారందరినీ కూడా విభజించడం చాలా సిగ్గుచేటని కూడా అర్థమవుతా ఉంది. అలానే ప్ర ప్రధానంగా నెల్లూరు నగరంకి వచ్చేటప్పటికి అందరికీ కూడా తెలిసిన విషయమే, తెలంగాణ నుంచి కానీ రాయలసీమ నుంచి కానీ పద్నాలుగు వందల మందిని నారాయణ గారు నెల్లూరుకు తీసుకొచ్చారు. నేను నారాయణ గారిని అడుగుతా ఉన్నాను, లక్ష మెజారిటీతో గెలుస్తా, యాభై వేల మెజారిటీతో గెలుస్తా అని రకరకాలైనటువంటి మాటలు మీరు మాట్లాడారు కదా. మరి ఈ రోజు ఖలీల్ అహ్మద్ ఎంత సామాన్యుడు, అటువంటి వ్యక్తి మీద మీరు ఈ రోజు విచ్చలవిడిగా డబ్బులు పెట్టైనా గెలవాలని మీరు ఆలోచిస్తా ఉన్నారంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల ఎంత విలువ ఉందో మీకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా అన్ని దగ్గర నుంచి తెలంగాణ కానీ రాయలసీమ నుంచి కానీ పద్నాలుగు వందల మందిని నెల్లూరు నగరంలో మీరు తీసుకొచ్చారు. వారితోనే డబ్బులు పంచడం కానీ, వారితోనే రేపు ఎలక్షన్ చేయాలనుకోవడం కానీ, మీరు వీరిని ఒక బహుశా వాళ్ళు చాలా మంది సంఘ విద్రోహ శక్తులు ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మేము డిపార్ట్మెంట్కి కూడా తెలియచేస్తా ఉన్నాము, ఒక్కరు కూడా నాన్ లోకల్ వ్యక్తులు నెల్లూరు నగరంలో ఇన్ని వందల మంది ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆ బయట నుంచి వచ్చినటువంటి ఈ నాన్ లోకల్ వ్యక్తుల్ని బయట పంపించకపోతే ఆ అరాచక శక్తులు నెల్లూరు నగరంలో ఏ విధమైనటువంటి విధ్వంసకాండనైనా సృష్టించేదానికి అవకాశం ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతమంది నెల్లూరు నగరంలో ఉన్నట్టుగా మా దగ్గర వాయిస్ రికార్డ్స్ కూడా వచ్చినాయి. వాటన్నింటినీ కూడా బయట పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఈ విధంగా కొన్ని వేల మందిని తీసుకొచ్చి నెల్లూరు నగరంలో ఎలక్షన్ చేయించాలని మీరు ఆలోచిస్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అడ్డుకుంటారని కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వైఎస్ఆర్సీపీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగానైనా గెలవాలనుకొని వాళ్ళు ఆలోచిస్తే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వెళ్లే అవకాశం ఉంటుంది. ప్రజల నుంచి మరింత సానుభూతి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ నెల్లూరు పూర్వపు నెల్లూరు జిల్లాలో పదికి పది అసెంబ్లీ స్థానాలతో పాటు ఎంపీ స్థానాన్ని కూడా అద్భుతంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ అందరికీ కూడా మరిన్ని వివరాలను కూడా రాబోయే రోజుల్లో తెలియజేస్తామని తెలియజేస్తున్నాను.